ఓం నమో వెంకటేశాయ. మూడు వందల అరవై ఐదు శనివారంలో భజన జరుగుతుండగా రెండు వందల ఐదవ శనివారం రమేష్ సార్ వారి సద్గుమునందు గోవింద సేవా సంఘం మరియు గోవింద భజన మండలి వారి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా మన అనంతపూర్ కోవూరు నగర్ నందు భజన కార్యక్రమం జరిగినది. అదేవిధంగా కమిటీ సభ్యుల కృషితో ఐకమత్యంతో కలిసి వచ్చి ఈ భజనా కార్యక్రమంలో పాల్గొన్నందుకు అధ్యక్షులు ఇరెంటి రమణ గారు వారికి ధన్యవాదాలు తెలిపినారు. ఇలాగే ప్రతి శనివారం తప్పకుండా ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ.
పునరత్వాన సీతారిషత్ శ్రీ పద్మావతన దదనా స్నాపయామి. శ్రీదేవి వెంకటేశ్వర దదనా స్నాపయామి. మహా దదనా స్నాపయామి. పోయి వాసి గంగా దదనా స్నాపయామి. నారాయణ స్వామి సత్యనారాయణ దదనా స్నాపయామి. మహా దదనా స్నాపయామి. పోసేసే మొత్తం ఇంకా ఇంకా పక్కన పెట్టేసి దది స్నానంతరే శుద్ధోదక స్నానం సమర్పయామి.
మళ్ళీ స్పూన్తో అట్లే
ఒక గ్రహానికి ఒక బుద్ధ నీళ్ళు పోసేస్తాం. నెయ్యి చూస్తాం. నెయ్యి నెయ్యి
ఓపెన్ చేసి.
నిత్యం శ్రీనివాసం భజే నిశం. ఓం నమో నారాయణ, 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 ఓం నమో నారాయణ. శ్రీ లక్ష్మీ రమణ స్వామి కృపా కటాక్ష ప్రాప్తిరస్తు. ఏడుకొండలవాడ వెంకటరమణ, ఆపద్ బాంధవ అనాథ రక్షక.
సాహినే నమో వై వైశ్రవణాయ కుర్మహే సర్వ కామ కామాయ వాక్యం కామేశ్వర వైశ్రవణ దదాతు విభరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. తద్విష్ణు పరమం పరమ సదా పసంత సూర్యః దివన శిశురాతతం తద్విప్రసన్నరోజ ఓం సత్సర్వం పదం పదం నారాయణ వాసుదేవాయ ధీమహి తన్న విష్ణు ప్రచోదయాత్. మహాదేవ విష్ణుపతి చ ధీమహి తన్న విష్ణు ప్రచోదయాత్. కుసుమతి కన్యాకుమార ధీమహి తన్న వాసు ప్రచోదయాత్. శ్రీ వెంకటేశ్వర శివనాథ ధీమహి తన్న శిశ ప్రచోదయాత్. ధనుధరాయ విద్మహే సరసిద్ధ్య చ ధీమహి తన్న ధర ప్రచోదయాత్. శ్రీ పద్మావతి నమః. సువర్ణ దీప మంత్ర పుష్పం సమర్పయామి. అవి నమస్కారం చేసుకోండి. పైకి నిలబడండి. మళ్ళీ పూజ చేసుకోండి. పూజ చేసుకోండి. మళ్ళా ముగ్గురు కొద్ది కొద్దిగా అగం ప్రశ్న యాని కాని పాపాని కృతాని చ తాని తాని ప్రసన్న ప్రదక్షిణ పదే పదే పాపోహ పాపకర్మ పాపాత్మ పాసంభవ ఆహిమ శరణాగతవత్సల అనదా సర్వ తమ శరణము తస్మాత్ భవన జనార్దన శ్రీ పద్మ ప్రదక్షిణ.
గోవింద పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవిందారి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద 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 గజముఖ గోవింద రాజ్యవాహన గోవింద మానవ ప్రియ గోవింద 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 గోకుల నందన గోవింద.
చెప్పండి సార్.
హలో.
చెప్పండి చెప్పండి.
ఇటువైపు ఇటువైపు.
ఓకే గోవిందా.
ఈ గోవిందనామాలు ప్రతి శనివారము ఇస్కాన్ టెంపుల్ ఆధ్వర్యంలో చాలా దైవభక్తులతో ఇది చేస్తున్నారు. తర్వాత మీ టీం చాలా బాగుంది. తర్వాత ఈ రాజా రాఘవేంద్ర గారు పరిచయమే మాకు ఈ ప్రోగ్రాం గురించి ఇంట్రడ్యూస్ చేసినారు. తర్వాత అంటే రమణ దీన్ని అంతా బాగా ఆర్గనైజ్ చేస్తున్నాడు. వీళ్ళంతా వచ్చి భక్తాలంతా వచ్చి మా ఇంట్లో చేసిన దానికి మాకు
ప్రత్యేక ధన్యవాదాలు.
ధన్యవాదాలు. తర్వాత మాకు బాగా తీర్థప్రసాదం తీసుకొని
తీర్థప్రసాదం తీసుకుని వెళ్ళండి చెప్పండి. చెప్పండి, చెప్పండి, చెప్పండి.
తీర్థప్రసాదాలను ఆతిథ్యం తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుచున్నాను.
చెప్పమ్మా లేకపోతే.
వెంకటేశ మంగళం, శ్రీనివాస మంగళం, సప్తగిరుల వాసునికి నిత్య మంగళం, గోవింద స్వామికి మహిత మంగళం, గరుడాద్రి మంగళం, వృషభాద్రి మంగళం, శేషాద్రి మంగళం, అంజనాద్రి మంగళం, నీలాద్రి మంగళం, వృషభాద్రి మంగళం, సప్తగిరుల వాసునికి నిత్య మంగళం, ఏడుకొండల స్వామికి మహిత మంగళం, ఏడుకొండల స్వామికి దేవి మంగళం, శ్రీరామ మంగళం, శ్రీకృష్ణ మంగళం, గోమాత మంగళం, గోవింద మంగళం, గోవింద మంగళం, వాసవాంబ మంగళం, అయోధ్య రామునికి నిత్యమంగళం, అయోధ్య రామునికి నిత్యమంగళం, ఏడుకొండల స్వామికి మహిళ మంగళం.
మా ఇంటి దేవునికి నిత్యమంగళం. గోవింద స్వామికి నిత్యమంగళం. నిత్యమంగళం, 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 మహిత మంగళం, మహిత మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవిందనే వారికి క్షమించు గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద. జై శ్రీరామ్, జై శ్రీరామ్. వాసవి మాతా కే, భారత్ మాతా కే, గో మాత కే, భగవద్గీత కే, గోవింద భజన మండలి కే.